నమస్కారం. నేను మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రిని, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, సత్తుపల్లి. ఒక మహోత్తరమైనటువంటి ఒక కార్యక్రమం, స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పం. తెలుగు ప్రాంతాల్లో మనకు తెలంగాణలో ముఖ్యంగా భద్రాచలము, అదే మాదిరిగా యాదాద్రి, యాదగిరిగుట్ట, లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయం చెప్పుకోవడానికి వేళ్ల మీద లెక్కబెట్టే విధముగా దేవాలయాలు పూర్వీకులు మనకు అందించినటువంటి వ్యవస్థ అనేటువంటిది ఉంది. ఇప్పుడు నూతనముగా దేవాలయాలు నిర్మాణం చేస్తూ ఉన్నారు, సంతోషం. కానీ తెలంగాణలో ప్రతిష్టాత్మకముగా తొంభై ఎకరాల విస్తీర్ణంలో తమిళనాడులో ఏ విధంగా అయితే నిర్మాణం చేసి ఉన్నారో అదే మాదిరిగా రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణము ఇది యావత్ ప్రపంచంలోనే ఇప్పటి వరకు రాజశ్యామల అమ్మవారికి ఎక్కడా కూడా విడిగా దేవాలయాలు అనేటువంటిది చాలా అరుదుగా ఉన్నాయి. అందులో గోల్డెన్ టెంపుల్ అనేటువంటిది లేదు. ఆవిడ స్వ స్వర్ణ ప్రాకారంలో అమ్మవారు ఉంటుంది. కామాఖ్యలో కూడా అమ్మవారు దశమహావిద్యా స్వరూపిణిగా అక్కడ దశమహావిద్యలకు ప్రాశస్త్యం ఉంది. ఇవన్నీ గమనించి తెలుగు ప్రాంతాల్లో ఈ ఆలయం నిర్మాణం చేస్తే హైదరాబాదు నుండి విశాఖపట్నం వరకు మధ్య ప్రాంతమైనటువంటి ఈ సత్తుపల్లిలో పరిసర ప్రాంతాల్లో, అటు భద్రాచలం నుండి విజయవాడకి మధ్యలో ఈ ప్లస్ ఆకారంలో ఈ సరౌండింగ్లో ఒక అద్భుతమైనటువంటి ఒక ఈ స్వర్ణ దేవాలయం ప్రాజెక్ట్ అనేటువంటిది కొన్ని వేల కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్. దానికోసం అహోరాత్రులు శ్రమిస్తూ అనేక యాగాలు చేస్తున్న విషయం మీకు తెలిసినదే. ఈ స్వర్ణ దేవాలయం నిర్మాణానికి సంబంధించి మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మీరందరూ కూడా ముఖ్యంగా యాగం భగవత్ అనుగ్రహం లభిస్తేనే, దైవబలంతోనే ఈ ఆలయం నిర్మాణం అవుతుంది. జగద్గురువుల ఆశీస్సులతో సంకల్పం చేసిన ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి యాగం సంకల్పం చేసి ఉన్నాము. ఈ ధార్మికమైన వ్యవస్థలో ఒక అత్యున్నతమైనటువంటి ఒక సంకల్పంలో ఇది ఈ సత్తుపల్లికి, ఈ నియోజకవర్గానికి యావత్ ప్రపంచం మొత్తం కూడా తొంగి చూస్తూ ఉంది, ఒక సామాన్యుడు స్వర్ణాలయం ఏ విధంగా నిర్మాణం చేస్తారు అని. ఇంటికొక పువ్వు ఈశ్వరుడికొక మాల అన్నట్లుగా ఈ ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలంటే నా సంకల్పం ప్రజల్లోకి వెళ్ళాలి. దాన్ని ప్రతిష్టాత్మకంగా దీనికి సంబంధించి శ్రీదేవి శ్రీ విద్యాపీఠం ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది.
దాంతోపాటుగా ఈ యాగ నిర్వహణ కమిటీ, అట్లనే ప్రతి నియోజకవర్గంలో కూడా కమిటీలు ఏర్పాటు చేసి దేశ విదేశాల్లో ఉండబడేటువంటి ఒక భక్తుల యొక్క సహాయ సహకారములు, స్వదేశంలో ఉండబడేటువంటి ఒక భక్తుల సహాయ సహకారములు అన్నీ కూడా రావాలి అంటే ఇది ప్రతి కార్యక్రమము కూడా జరిగేవి పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలియచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కేవలం ప్రాజెక్టు మొత్తం నేను వేసుకున్నటువంటి ఒక అంచనా ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయాలి, మూడు సంవత్సరాలలో ఆలయ నిర్మాణం పూర్తి చేయాలి, పై రెండేళ్లలో మొత్తం పూర్తిగా స్వర్ణ ప్రాకారాలతో ఆలయాలు పూర్తి చేయాలనేటువంటిది నేను చే సంకల్పం చేసినటువంటి ఒక అంశం. కాబట్టి దయుంచి ఈ సంకల్పానికి మీ అందరి యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలు అందాలి అంటే మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం సహాయ సహకారాలు అందిస్తారని మనసా వాచా కర్మనా కోరుతూ జయ జయ శంకర హర హర శంకర.